హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కల్లుగీత కార్మిక సంఘాల నూతన మండల కమిటీ ఎన్నికల్లో తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం మండల కమిటీ భీమదేవరపల్లి మండల అధ్యక్షుడిగా బుర్ర సమ్మయ్య, ప్రధాన కార్యదర్శిగా మాచర్ల కుమార్ స్వామి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
కల్లుగీత కార్మిక సంఘం, కల్లుగీత కార్మిక సంఘం, గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత, కల్లుగీత కార్మిక సంఘం. ఈరోజు భీమదేవర మండల మండలంలో కల్లుగీత కార్మిక సంఘం మండల కమిటీ నిర్మాణం చేయడం జరిగింది. సుదీర్ఘకాల పోరాటం ఫలితంగా, కల్లుగీత కార్మిక సంఘం పోరాట ఫలితంగా కొన్ని మనం సాధించుకున్నాం. ఉద్యమ రూపేణ మరింత ఉద్యమం చేయాల్సిన వీరందరూ కృషి వంచన లేకుండా, శక్తి వంచన లేకుండా గీతా కార్మిక అభివృద్ధికి కృషి చేస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.
మండలం గీతా కార్మిక సంఘం మండల అధ్యక్షుని ఎన్నుకున్న నన్ను నా మీద గీతా కార్మికులు పెట్టినటువంటి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తానని మరియు అందరికీ అన్ని గ్రామాల గీతా కార్మికులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ చెప్పిన పని సక్రమంగా నిర్వహిస్తానని నిర్వహించిన శ్రీనివాస్ గౌడ్, జిల్లా గీతా కార్మిక సంఘం ప్రధాన.